మనమైతే ఇప్పుడైతే సకలం చెరువు దగ్గర అయితే ఉన్నాము. ఏదైతే హైడ్రా కమిషన్ కబ్జాలకు గురైన భూమిని రికవరీ చేస్తా ఉంది. ఇప్పటికే 44 ఎకరాలు కూడా రికవరీ చేయడం అయితే జరిగింది. దాంట్లో భాగంగా మరి ఈ చెరువు కాడికి కూడా వస్తారా? ఎందుకంటే ఇక్కడ ఎంఐఎం సంబంధించిన ఎమ్మెల్యేలకు కూడా ఇక్కడ ఫాతిమా కాలేజ్ అయితే ఉండడం అయితే జరిగింది. దానికి సంబంధించిన బిల్డింగ్లు కూడా మనకైతే కనబడతా ఉన్నాయి. ఎందుకంటే చెరువు ఇదైతే సకలం చెరువు ఏదైతే ఉందో దానికి సంబంధించిన మొత్తం నాలాలన్నీ కూడా మొత్తం మూసిపోయిన దాఖలాలు అయితే కనబడతా ఉన్నాయి. ఇక్కడ చెరువు కూడా చాలా పెద్ద చెరువు ఉండేది. ఆ చెరువును మొత్తం కబ్జా చేసేసి ఇక్కడ కాలేజ్ కట్టడం అయితే చేశారని కూడా చెప్పడం అయితే జరుగుతుంది. దీని మీద ఇప్పటికే MLA Akbaruddin ఓవైసీ కూడా స్పందించారు. గతంలో నా పైన కాల్పులు కూడా చేశారు, మరి ఇప్పుడు నా మీద నన్ను కాల్చిన మా ఏదైతే కాలేజీ ఉంటుందో దాన్ని కూల్చివేయండి అని కూడా తనైతే చెప్పడం అయితే జరిగింది. గతంలో తన మీద గన్ ఫైర్ కూడా ఒక సందర్భంలో అయితే చేసిన దాఖలాలు అయితే ఉన్నాయి. అదేవిధంగా ఇప్పుడు కూడా మా కాలేజీని తాకాలంటే నేను చనిపోయిన తర్వాతనే నా కాలేజ్ తాకాలి, ఇవన్నీ రూల్స్ ప్రకారమే నేను కట్టానని కూడా తనైతే చెప్పడం అయితే జరుగుతుంది. మరి దీనిపైన కూడా ఇప్పుడు బీజేపీ ఎమ్మెల్యేలు కూడా కొంత ఫైర్ అవుతా ఉన్నారు. ఇప్పటికే బండి సంజయ్ ఎంపీగా అయితే ఉండడం అయితే జరిగింది. తను కూడా ఇక్కడికి వచ్చి పరిశీలిస్తాను కూడా తనైతే చెప్పడం అయితే జరిగింది. ఒకసారి అయితే మనం పూర్తిగా చూసే అయితే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ మొత్తం ఇక్కడ వాటర్ అయితే ఇదైతే కట్టదారి కూడా అయితే ఇదంతా వాళ్ళే నిర్మించినట్టు కూడా మనకైతే చెప్తా ఉన్నారు. ఇదంతా నిర్మించి కూడా ఇక్కడైతే అక్కడ ఉన్న మనకి ఏదైతే బండ్ల కూడా సమీపంలో అయితే ఇదైతే ఉంది, బండ్ల కూడా ఏదైతే వాటర్ ఏవైతే ఉంటాయో, వర్షం నీళ్ళు ఏవైతే ఉంటాయో, మురికి నీళ్ళు ఏవైతే ఉంటాయో ఇక్కడ భారీ ఎత్తున అయితే మనకైతే ఒక కుంట లెక్క సకలం చెరువు అయితే ఉండేది. దాన్ని కబ్జాకు గురైనట్టు కూడా తెలుస్తా ఉంది. ఈ కబ్జాకు గురైన భూమిలో మొత్తానికైతే ఫాతిమా జూనియర్ కాలేజ్ అయితే కట్టడం అయితే జరిగింది. అదే విధంగా స్కూల్స్ కూడా నడిపడం అయితే జరుగుతూ ఉంది. ఇప్పటికే ఎంఐఎం పార్టీ ఎమ్మెల్యేలు కూడా కొంత స్పందించిన దాఖలాలు అయితే కనబడతా ఉన్నాయి. ఏది ఏమైనా కానీ మేము పర్మిషన్ తీసుకునే కట్టామని కూడా చెప్తా ఉన్నారు. దీన్ని ఎవరు ముట్టుకోలేదు, హైడ్రా కాదు కదా, హైడ్రామా చేసి కూడా మీరు ఇక్కడికి తాకలేరు అన్నట్టు కూడా చెప్తా ఉన్నారు. మీరు ఎటువంటి హైడ్రామా చేసినా కానీ ఇక్కడ ఎటువంటి ఆటలు చెల్లవు అన్నట్టు కూడా ఎంఐఎం పార్టీలు అయితే చెప్తా ఉన్నాయి. ఇక్కడ కబ్జాకు గురైనట్టు మనకైతే క్లియర్ కట్గా అయితే తెలుస్తా ఉంది. ఎందుకంటే మనం చూడొచ్చు, అక్కడ మనం చూసినట్లయితే అక్కడ నాలా కింద కూడా కాలేజ్ అయితే ఉండడం అయితే జరిగింది. ఏదైతే నాలా కింద ఫస్ట్ గ్రౌండ్ ఫ్లోర్లో నిర్మించడం అయితే జరిగింది, దానిపైన కూడా ఒక ఫ్లోర్ వేయడం అయితే జరిగింది. మొత్తానికి ఇక్కడ భారీ ఎత్తున అంటే దాదాపుగా 12 అంతస్తుల బిల్డింగ్ కూడా కట్టడం అయితే జరిగింది. ఇప్పటికే ఎమ్మెల్యేలు కూడా అక్కడ స్పందించడం అయితే జరిగింది. ఇక్కడ దీని మీద ఏదైతే హైడ్రా కమిషన్ ఏదైతే ఇప్పటికే అధికారంలో ఉన్న ఎమ్మెల్యేలను వదలట్లేదు, అదేవిధంగా అధికారం లేని అంటే ప్రతిపక్ష ఎమ్మెల్యేలను కూడా అయితే ఇప్పటివరకు అయితే వాళ్ళ యొక్క సంబంధించిన భవనాలు, యూనివర్సిటీకి సంబంధించి భవనాలు కూడా కూల్చివేతకైతే రెడీ అయినట్టు కూడా తెలుస్తా ఉంది. అదేవిధంగా ఈ రోజు కూడా ఏదైతే ఫాతిమా కాలేజ్ ఏదైతే ఉందో ఎంఐఎం వాళ్ళ పార్టీకి సంబంధించింది, దాన్ని కూడా కూల్చివేయడానికి రంగం సిద్ధమవుతున్నట్టు కూడా కొంత దాఖలాలు వస్తూ ఉన్నాయి. మరి దీన్ని ఎవరు తట్టుకోలేరు, దీన్ని ముట్టుకోలేరు అన్నట్టు కూడా ఎంఐఎం పార్టీ ఎమ్మెల్యేలు అయితే చెప్తా ఉన్నారు. మరి దీన్ని హైడ్రా కమిషన్ మరి రంగనాథ్ గారు అయితే చేతులు అయితే ఉండడం అయితే జరిగింది. మరి ఆయన ముట్టుకొని మరి ఇదంతా చేస్తారా లేకుంటే, ఎందుకంటే ఇక్కడ మనకు సంబంధించి మొత్తం చూడొచ్చు, ఇక్కడ మసీదులు అయితే చాలా వరకు అయితే ఉన్నాయి. ఈ మసీదులు కూడా మొత్తానికి వాళ్ళకి సంబంధించిన మసీదులు అని కూడా చెప్తా ఉన్నారు. అంటే ఈ మసీదులు ప్లస్ ఇక్కడ టెంపుల్, ఇక్కడ తను ఏమని చెప్తా ఉన్నారంటే, ఇప్పటికే ఇక్కడ మాతోని చాలా అనాథ పిల్లలను కూడా మేము ఇక్కడ సాగుతా ఉన్నాము, వాళ్ళకి కావాల్సిన పోషక అన్ని లేకుంటే వాళ్ళకి కావాల్సిన విద్య వైద్యం కానీ మేము ఇక్కడ అందిస్తూ ఉన్నాము, ఇది న్యాయబద్ధంగా ఉందని కూడా ఎంఐఎం పార్టీ ఎమ్మెల్యేలు చెప్తా ఉన్నారు. కానీ ఏదైనా నిబంధనల ప్రకారం చేస్తే బాగుంటుందని కూడా గవర్నర్ హైడ్రా కమిషన్ రంగనాథ్ కూడా చెప్పడం అయితే జరుగుతూ ఉంది. సో మనం పూర్తిగా భవనాలను అయితే చూసే ప్రయత్నం చేద్దాం. 12 ఫ్లోర్ల భవనాలు దాదాపుగా 5 నుండి 6 అయితే ఉండడం అయితే జరిగినాయి. మొత్తం గేమ్లకు సంబంధించినవి కానీ లేకుంటే ఆటలు ఆడుకోవడానికి చాలా విస్తీర్ణంలో భారీ ఎత్తున అయితే కట్టడం అయితే జరిగింది. మొత్తం ఇక్కడ మనం వాటరు ఏదైతే రీసోర్స్ అంటే వాటర్ లోపల ఇంకిపోకుండా కూడా చెరువు చుట్టూ ఈ విధంగా సిమెంట్ కూడా వేయడం అయితే ఇక్కడైతే కనబడతా ఉన్నాయి. ఏంటంటే ఇక్కడ మనం చూసినట్లయితే ఒక పార్క్, ఇది చాలా పెద్ద చెరువు అన్నమాట. ఈ పెద్ద చెరువును ఏ విధంగా అంటే చిన్న కుంటగా మారిపోయింది. చిన్న కుంటగా మారిపోయి ఏ విధంగా చేశారంటే ఇది ఒక చెరువు లాగా లేకుంటే చిన్నగా ఏదైతే కుంటలాగా ఏర్పాటు అయ్యే విధంగా చేశారు. ఇక మొత్తము కంచె కూడా ఏర్పాటు చేసినట్టు కూడా అయితే దాఖలాలు అయితే మనకైతే ఇదైతే కనబడతా ఉన్నాయి. ఏది ఏమైనా కానీ అక్బరుద్దీన్ ఓవైసీ తనైతే ఏదైనా మాటలు మాట్లాడారో కౌంటర్ ఇచ్చుకుంటా బీజేపీ వర్సెస్ ఎంఐఎం అన్నట్టు కూడా నడుస్తూ ఉంది. హైడ్రా కమిషన్ కూడా ఇప్పటికే బీజేపీ ఎమ్మెల్యేలు శభాష్ అని కూడా రంగనాథ్ అయితే మెచ్చుకోవడం అయితే జరుగుతూ ఉంది. ఎందుకంటే రంగనాథ్ తను చేసిన బ్యాక్గ్రౌండ్ కానీ లేకుంటే తన యొక్క ఏ విధంగా ఉంది, తను గతంలో చేసిన పనులు కానీ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా తన బ్యాక్గ్రౌండ్ చూసి సీఎం రేవంత్ రెడ్డికి ఈ హైడ్రా కమిషన్ తన చేతిలో పెట్టడము, తను కూడా అంతే చురుగ్గా పనిచేయడం అయితే మనకైతే కనబడతా ఉన్నాయి. ఇప్పటికే పల్లా రాజేశ్వర రెడ్డికి సంబంధించిన యూనివర్సిటీ అనురాగ్ యూనివర్సిటీ ఏదైతే ఉందో దాంట్లో కూడా కొంత ఎకరం నర కూడా ఇక్కడ అవినీతి పాల్పడినట్టు కూడా తెలుస్తా ఉంది. దాన్ని కూడా వితౌట్ నోటీసులు కూల్చేద్దాం అన్నట్టు కూడా తెలుస్తా ఉంది. మరి గతంలో కూడా మనం చూడొచ్చు, ఏదైతే మల్లారెడ్డి ఉన్నారో మల్లారెడ్డి యూనివర్సిటీకి సంబంధించి భవనాలు కూడా కూల్చివేయడం అయితే జరిగింది. ఇప్పటికే సినీ నటుడు ఎవరైతే నాగార్జున ఎన్ కన్వెన్షన్ ఏదైతే ఉందో దాన్ని కూడా కూల్చివేతకు గురైనట్టు కూడా తెలుస్తా ఉంది. ఏది ఏమైనా కానీ హైడ్రా కమిషన్ హైదరాబాద్లో హల్చల్ చేస్తా ఉందని కూడా తెలుస్తా ఉంది. రంగనాథ్ చేతికైతే హైదరాబాద్ అయితే అప్పచెప్పినట్టు కూడా తెలుస్తా ఉంది. ఇదే విధంగా కొనసాగితే మరి ఏ రాజకీయ నాయకులకైనా కానీ అవినీతి చేయాలంటే మరి అక్రమంగా కట్టడాలంటే కొంత భయం చేకూరుతుందని కూడా మనకైతే తెలుస్తా ఉంది. మొత్తానికైతే ఇక్కడ ఏదైతే చెరువు ఉందో చెరువు అయితే కొంత కబ్జాకు గురైపోయింది. ఇక్కడ అతనితో ఎంఏ పార్టీకి సంబంధించిన వాళ్ళది కాకుండా ఇంకా ప్రైవేట్ వ్యక్తులకు కూడా మనకైతే అక్కడ కనబడుతూ ఉన్నాయి, భవనాలు కూడా కట్టుకున్నాడు కూడా తెలుస్తా ఉంది. ఏదైతే ప్రైవేట్ వ్యక్తులు ప్లస్ ఇక్కడ ఎంఐఎం సంబంధించిన వాళ్ళు కూడా మొత్తానికైతే ఇక్కడ కబ్జా చేశారు. ఇది భారీ ఎత్తున, ఎందుకంటే మనము హైదరాబాద్లో వర్షం పడితే ఒకసారి చూసుకోవచ్చు ఏ విధంగా నాలాలలో వాటర్ పొర్లిపోతూ ఉంటాయో, చాలా విధాలుగా అయితే ఉండడం అయితే జరుగుతాయి. అదే విధంగా ఈ రోజున మనకు వర్షం వచ్చిందంటే చెరువుల మొత్తం వాటర్ వెళ్ళిపోయేటట్టు డ్రైనేజ్ వ్యవస్థ అనేది మన హైదరాబాద్ అయితే సరిగ్గా లేదు. ఇలాంటి చెరువులను కబ్జా గురైన తర్వాత ఎలాంటి మనకైతే వస్తాయని కూడా మనకైతే దాఖలాలు అయితే కనబడతలేవు. ఏది ఏమైనా కానీ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ కొంతవరకు అయితే అనాథ పిల్లలకి షెల్టర్ ఇస్తున్నారని కూడా చెప్తా ఉన్నారు. వాళ్ళకి షెల్టర్ ఇచ్చినప్పటికి కూడా ఏదైతే న్యాయబద్ధంగా వెళ్తే బాగుండు, వాళ్ళు చేసిన పని ఏదైతే మంచి పని చేస్తా ఉన్నారో దానికి ఇప్పుడు అవినీతి ధోరణి అయితే కట్టబెడతా ఉన్నారు. మరి ఈ విధంగా కబ్జాను చేయడం కరెక్ట్ కాదని కూడా పలు విషయాలు అయితే చెప్తా ఉన్నారు. ఒకసారి మనం మొత్తం ఒకసారి మన విజువల్స్ అయితే ఒకసారి మొత్తం క్యాప్చర్ చేయి, ఒకసారి క్యాప్చర్ చేయి, మొత్తం మన విజువల్స్ మొత్తం క్యాప్చర్ చేయి. ఏదైతే అక్కడ టెంపుల్ కూడా ఉంది, అమ్మవారి టెంపుల్ కూడా క్యాప్చర్ చేయి, మొత్తం ప్రతి ఒక్కటి అమ్మవారి టెంపుల్ కానీ లేకుంటే ఇక్కడ ఉన్న అన్ని ప్రతి ఒక్కటి అయితే క్యాప్చర్ చేయి. ఎందుకంటే ఇక్కడ బండ్లగూడ కాబట్టి దాదాపుగా ముస్లిమ్స్ వాళ్ళైతే ఎక్కువ నివసిస్తే ప్రాంతం. ఇక్కడ ఎంఐఎంకి చాలా గట్టిగా ఉండే అంటే తనకి మద్దతున్న ప్రాంతం కాబట్టి ఇక్కడ చాలా మంది ఎంఐఎం స్టూడెంట్స్ వాళ్ళ యొక్క ఏదైతే దేవతలకు సంబంధించిన ఏవైతే పురాణాలు ఏవైతే ఉంటాయో వాటిని బోధించడానికి కూడా మనకైతే ఇలాంటి కాలేజీలు అయితే చేస్తున్నట్టు కూడా తెలుస్తూ ఉన్నాయి. ఏదైతే ఇప్పుడే మనం ఈ రోజు కూడా చాలా వరకు అయితే చూస్తాము, ఏదైతే హిందువుల మీద జరుగుతున్న అఘాయిత్యాలు కూడా చూస్తాము. ఇలాంటివి కూడా బండ్లు కూడా చాలా చోటు చేసుకుంటా ఉంటాయి. వీటి మీద కూడా మరి కమిషన్ అయితే దాని మీద చర్యలు తీసుకోవాలని కూడా కోరుకుంటా ఉన్నారు. ఇప్పటికే హైడ్రా కమిషన్ ఏదైతే రంగనాథ్ ఎవరైతే ఉన్నారో తను కూడా మరి ఈ జోలికి వస్తాడా లేదా అనేది కూడా ప్రశ్నార్థకం అయిపోయింది. ఎందుకంటే రెండు విషయాలు మనం ఆలోచించుకోవాలి. ఏంటంటే ఇక్కడ అనాథ పిల్లలకి కొంతమందికి అయితే మరి షెల్టర్ ఇస్తా ఉన్నారు, అది వాస్తవం, అది ఎవరు నమ్మినా నమ్మకపోయినా కానీ అది షెల్టర్ ఇచ్చే సమయంలో ఏమైందంటే అక్కడ కొంత అవినీతి కూడా జరుగుతూ ఉంది. ఏంటి అవినీతి అంటే గవర్నమెంట్కి సంబంధించిన ల్యాండ్ కబ్జా చేశారని కూడా తెలుస్తూ ఉంది. అలాంటి చేయకుండా ఉంటే ఈరోజు ఇలాంటి కాలేజీల కూల్చివేత ఉండదు కదా అని కూడా తెలుస్తూ ఉంది. ఇప్పటికే మన హైదరాబాద్లో దాదాపుగా మనం చూసుకున్నట్లయితే 1946లో మనకి ఎప్పుడైతే స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా హైదరాబాద్ ఏదైతే చెరువుల యొక్క మన సర్వేలలో మనకు వెల్లడించిన ప్రకారము హైదరాబాద్ లోకల్ హైదరాబాద్లోనే మనం చూసుకున్నట్లయితే 400 పైన అయితే ఎకరాల పైన అయితే మరి చెరువు ఉన్నట్టు కూడా తెలుస్తూ ఉంది. మరి ఇప్పుడు చూసుకున్నట్లయితే దాదాపుగా 43 ఎకరాలు, అంటే 43 ఎకరాలు మాత్రమే చెరువు ఉన్నట్టు తెలుస్తూ ఉంది. అంటే దాదాపుగా 80 to 85% అయితే మరి కబ్జాలకు గురైనట్టు కూడా తెలుస్తూ ఉంది. దీన్ని రికవరీ చేసే దాంట్లోనైతే గవర్నమెంట్ అయితే పడింది. మరి రికవరీ కోసం మరి ఎంతవరకు వెళ్తుందనేది కూడా చూడాలి. మరి ఇక్కడ కూడా సకలం చెరువు కూడా మరి హైడ్రా కమిషన్ వస్తారా, మరి రంగనాథ్ దగ్గరుండి కూల్చేస్తామని ఒక మాట చెప్తా ఉన్నారు. ఇంకొకటి ఏంటంటే ఎంఐఎంకి సంబంధించిన వాళ్ళు కూడా మాకు అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి, దానికి అవినీతి అని తెలిస్తే మేము కూడా దగ్గరుండి కూల్చేయడానికి సిద్ధంగా ఉన్నాము. గతంలో నా మీద అయితే గన్ ఫైర్ చేశారు కదా, ఇప్పుడు కూడా నన్ను చంపిన తర్వాతనే మీరైతే కూల్చేయండి అన్నట్టు కూడా తనైతే చెప్పడం అయితే జరుగుతూ ఉంది. ఏది ఏమైనా కానీ ఈ విధంగానే హైడ్రా పుంజుకున్నట్లయితే ఏదైతే అవినీతి చేస్తున్న ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి గుండెల్లో పరిగెత్తించే దాఖలాలు అయితే కనబడతా ఉన్నాయి. రంగనాథ్ అయితే ఇప్పటికే ఎమ్మెల్యేలు పలు ఎంపీలు కూడా తనైతే శభాష్ మెచ్చుకుంటా ఉన్నారు. ఇప్పుడైతే దాఖలాలు అయితే కనబడతా ఉన్నాయి. ఈ విధంగానే కొనసాగితే హైడ్రా కమిషన్ దాదాపుగా ఇంకొక 40 ఎకరాలు కూడా రికవర్ చేసే దాఖలాలు అయితే కనబడతా ఉన్నాయి. ఇప్పటికే 44 ఎకరాలు రికవరీ చేసినట్టు కూడా మనకైతే తెలుస్తా ఉంది. ఈ విధంగానే కొనసాగాలని కూడా గవర్నమెంట్ అయితే కోరుకుంటా ఉంది. మరి ఒకసారి మనం చూద్దాం మరి ఏం జరగబోతా ఉందో. ఈ సకలం చెరువును మరి ఎంఐఎం సంబంధించిన వాళ్ళకి ఒకటి మనం అయితే ముందు ముందు అయితే చూడబోవాలి. కెమెరామెన్ వెంకట్తో మీ.